బ్యాచెస్ పెట్టేసండి కదా. మేడం వాళ్ళు పెడతారంట.
రాకేష్ గారు. డైనింగ్, డైనింగ్ రండి.
ఓకే.
చోలే మసాలా కూడా మన ఇంట్లో పెడితే
కానీ అందరూ కనిపిస్తున్నాయి. ఓకే.
కొంచెం ముందుకు రావాలి.
ఒక ఫోటో తీద్దాం. ఒక ఫోటో స్టాఫ్ అంతా కలిసి. స్టాఫ్, ఓన్లీ స్టాఫ్ ఉండండి. ముందర
నేను టీవీ
ఓకే. ఓకే. అయిపోయిందా?
వలసిందిగా సవినయంగా కోరుతున్నాను. మన ఎమ్మెల్యే గారికి మనం ఏ శుభకార్యం, ఏ కార్యం తలపెట్టి
ఇక్కడ ఇక్కడ అన్న.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తు.
ప్లేస్ అసలు రాంగ్. శ్రీకాంత్ అన్న ఇట్లా రా అన్న. తీసిన ఫోటో కొట్టాను, ఫోటో కొట్టాను చేస్తా.
దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః. ఆరోగ్యం ధన సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం.
కొంచెం చేయి వస్తుంది. Thank you.
యా కుందేందు తుషారహ మండితహరా యా శ్వేత పద్మాసనా.
ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒక మాట, విద్యాలయం సమోదేవో నాస్తి నాస్తి జగత్రయే అనేది ఒక నానుడి, ఒక సంస్కృత శ్లోకం. మా తండ్రి గురువును మించిన దైవం ఎక్కడా లేదు. అలాంటి గురువులతో గురువులు ఒక చక్కటి విద్యాబోధన, నాణ్యమైనటువంటి ఆహారం విద్యార్థులకు అందాలని.
Madam ఒక్కరు పట్టుకోండి. ఉండు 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 ఉండు.
కోదండపాణి పలుకే బంగారమాయెను, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, పలుకే బంగారమై పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవా చక్కని తండ్రి పలుకే బంగారమాయెను. కలలోని నామస్మరణ మరవా చక్కని తండ్రి పలుకే బంగారమాయెను. కోదండపాణి పలుకే బంగారమాయెను.
ఎంత వేడినా గాని సుందైన దయరాదు, ఎంత వేడినా గాని సుందైన దయరాదు, పంతము సేయ నిన్నెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయెనా. పంతము సేయ నిన్నెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయెనా. శరణాగత త్రాణ బిరుదాంకితుడవు కాదా, శరణాగత త్రాణ బిరుదాంకితుడవు కాదా, కరుణించు భద్రాచల వరరామదాస కోశ పలుకే బంగారమాయెనా. కరుణించు భద్రాచల వరరామదాస కోశ పలుకే బంగారమాయెనా. కోదండపాణి పలుకే బంగారమాయెనా. కోదండపాణి పలుకే బంగారమాయెనా.
కాలిన పొగడరాని తల్లి భూమి భారతి, నిలుపరాని జాతి నిండు గౌరవమౌ, నిలుపరాని జాతి నిండు గౌరవమౌ. చరితరా జగతికి గురువుగా జ్ఞానమే పంచి పంచభూతముల దైవమని కొలిచి యుగములుగా దేవతని కొనియాడినదే. మనుషుల మమతలు విలువలే పెంచి జాతి మతములు భేదమని మరిచి ఐక్యమునే జన సౌఖ్యమని ఇలా చాటినదే. న్యాయము నడిచిన నేల ఇదే.
Bharati, IMEC second year.
నాణ్యమైన అధిక పోషక విలువలు గల ఆహారాన్ని అందించేందుకే తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక గొప్ప అత్యున్నత కార్యక్రమం ఇది. విద్యార్థుల ఆరోగ్యం బాగుంటేనే వాళ్ళ యొక్క విద్యాబుద్ధులు చక్కగా నేర్చుకుంటారని మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మనకి ఎన్నో సమస్యలు వచ్చాయి. ఎందుకంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా విద్యార్థులకి సరైన పోషక విలువలు గల ఆహారాన్ని అందించాలంటే పెరిగిన ధరలకి అది సరిపోకుండా మనకి ఎంతో సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అందుకని ప్రియతమ నేత అయినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కొత్త మెనూ
రోజు మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ మెనూ ఆవిష్కరణ చేసింది. చాలా చాలా అందరం మనం క్లాప్స్ తో ఈ కార్యక్రమాన్ని స్వాగతించాలి. అంటే మన ముఖ్యమంత్రికి మన చిల్డ్రన్ మీద ఉన్న కమిట్మెంట్ ని ఇలా ఇది తెలియజేస్తుంది. దీనివల్ల ఏంటి అంటే, he wants childrens to be healthy and to grow in a very good atmosphere. So I immensely feel that it's my immense pleasure to talk on this topic. Enhanced diet charges మీద 40% పెరిగిందంటే it's appreciable thing and we need to really appreciate our revenue Chief Minister Mr. Revanth Reddy గారు. ఇది కాకుండా all students today children are tomorrow citizens అని అంటారు. కానీ మన చిల్డ్రన్స్ అనేది పాజిటివ్ థాట్స్ తోటి వెళ్ళాలి. మనం ఆల్వేస్ have positive thought. అలా ఇలా ఇంత మంచి కార్యక్రమాన్ని మనం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క ఆపర్చునిటీని we should use. Not that okay, government ఇంతగా ఖర్చు పెట్టి, ప్రతి ఒక్క విద్యార్థిని ఇంత ఖర్చు పెట్టి చేస్తుందంటే, దాని ఫలితంగా కూడా మనం ప్రతి ఒక్కరూ అలాగే చదువుకొని మంచి ఇండియాలోనే మంచి పొజిషన్ లో సాధించాలి. So I request all the students to take this opportunity and study well and work hard. This is not the beginning, this is not the end, this is the beginning of your life. So have positive thoughts in your mind and so that your body also will work in the positive way. నా చాలు, తిన్నాను, పడుకున్నాను అలా కాదు.
I can read, I can study, I can work well అనే పాజిటివ్ థాట్. ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ రోజే చదవడం కాదు, daily prepare yourself in a very systematic manner so that exams అప్పుడు అరే నేను చదవలేదు అనే థాట్ అనేది రాదు. In your exams also write well. Today నేను రాస్తాను అనే పాజిటివ్ థాట్ తో వెళ్ళాలి, so that you write well. So విద్యార్థులు అందరూ కూడా students take this diet plan అనేది చాలా మంచిది. ఇంత మంచి పోషకాహారాన్ని ఇస్తున్నందుకు కూడా మీరు మంచిగా చదివి మన తెలంగాణ గవర్నమెంట్ ని ముందుకు నడిపించాలి. Thank
The Government of Telangana has released the diet charges by 40% from the existing rate after 8 years with effect from November 1st, 2024. The government has come up with a revised menu, that is new menu, in all welfare hostels, residential schools run by SC, ST, BC and minority welfare departments, and also Telangana Residential Educational Institutions of School Education Department for the benefit of the students, their food safety and health. We would like to extend our heartfelt gratitude to our Honorable Chief Minister Revanth Reddy Garu for a generous decision to enhance the diet charges for all the hostels. This initiative will greatly benefit the students, providing them with better nutrition and care. We appreciate commitment to the welfare and well-being of the students in the states. So నా దగ్గర నుంచి అందరి పేరెంట్స్కి నా తరఫు నుంచి ధన్యవాదాలు. మీరందరూ వచ్చారు, అందరూ సంతోషం అండి. అందరికీ నమస్కారం. Thanks.
కూడా నా నమస్కారాలు, శుభాకాంక్షలు.
లెక్చరర్స్ అందరూ కూడా మేమందరం మాట్లాడాలని చెప్పేసి ఆ రోజు మేము ఒక్కటే అన్నాం. మళ్ళా హౌస్ కేసులనైనా ఒకతన భార్య భర్తలు ఒకతన ఉంచాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఇవాళ అహంకారంతో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ సెంటిమెంట్ను, తెలంగాణ ప్రజల యొక్క అవకాశాన్ని ఇస్తే ఇలా కుటుంబం ఎవరి ఆలోచన పరిగణన తీసుకోలే, ఎవరి కష్టాలను కన్నెత్తి చూడలే, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయని చూడలే. ఇవన్నీ వాళ్ళ ప్రజాస్వామ్య ప్రభుత్వం అందరి కష్టాలు, అందరి నష్టాలు, విద్యార్థులకు ఉన్న కష్టాలు, టీచర్లకు ఉన్న కష్టాలు ఇవాళ వర్ణాతీతం కాబట్టి ఆ దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యకే అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో అప్పుల కుప్పై ఉన్నది. ఇవాళ లెక్చరర్లకు తెలుసు, చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు, ఈ రాష్ట్రం అధోగతి పాలైందని తెలుసు, ఆర్థిక పరిస్థితులు బాగాలేవని తెలుసు. మేమందరం కూడా ఇంకా కష్టపెట్టినా పర్వాలేదు, ఇవాళ విద్యాలయాలు, పాఠశాలలు, కాలేజీలు చాలా స్ట్రాంగ్ గా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవాళ మనము ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు తెచ్చి విద్యార్థులు పీజీలు చేసి, డిగ్రీలు చేసి, పిహెచ్డీలు చేసారు. ఈ రాష్ట్రంలో వ్యసనాల దారి పట్టిండ్రు యువత. కాబట్టి ఈ వ్యసనాల బారిన పట్టితే ఆ కుటుంబానికే భారం కాకుండా ఉద్యోగం రాక తల్లిదండ్రులకు ముఖం సాట చూపెట్టలేక ఇవాళ ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. విద్యార్థులు ఎంతో నష్టపోయారు, నిరుద్యోగులు ఎంతో నష్టపోయారు. అట్లా అటువంటి దానికి ఈ ప్రభుత్వాలు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. సాక్షాత్తు ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వాలు అంటే ఇదా? ఇట్లా ఉంటాయా? ప్రజాస్వామ్యం అంటే ఇదా? ఈ వేదికలు ఉంది, అసెంబ్లీ, పార్లమెంట్ ఉంది, ఎందుకా అని చెప్పడం చెప్పింది, మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి దాన్ని కూడా కొద్దిగా స్పందించింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ దిశగా మనం అందరం కూడా ఇవాళ సంతోషంగా ప్రతి పిల్లవాళ్ళు కూడా హాస్టల్లో కూడా నేను కూడా పోయినా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం.
మనము ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎన్నో విషయాలు, నేను కూడా గురుకుల విద్యార్థినే. గత 40 సంవత్సరాల నుంచి డైట్ ఛార్జీలు పెంచని ఛార్జీలు ఈ రోజు 2 రెట్లు పెంచిందంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ఓన్లీ 1984లో గురుకులాలు స్థాపితమైందని నాకు కొద్దిగా సమాచారం తెలుసు. మనకు శ్రీ ఐఏఎస్ శంకరన్ సార్ గారు స్థాపితం చేశారు. వరంగల్, ఇంకొక వరంగల్, నల్గొండ. అప్పటి నుంచి ఏదో 10 రూపాయలు, 15 రూపాయలు మాత్రమే పెంచుకుంటూ పోయారు. ఈ రోజు 50 ఏళ్ళు చప్పట్లతో అభినందిద్దాం. ఎందుకంటే అది నా వసుదైక కుటుంబం అన్నారు మేడం. నా వసుదైక కుటుంబం, నా పిల్లలు అని ఒక ఆశాభావంతో సార్ పెంచారు. అది అందరికీ సాధ్యం కాదు, కొంతమందికి సాధ్యమవుతుంది.
ఫస్ట్ చింతకుంటకి వెళ్ళి ఆమె పెట్టింది, ఆర్మీ ట్రైనింగ్ అని ఇక్కడ చేసిండ్రు. తర్వాత దూగూడకి వెళ్ళి ఇక్కడ మార్చిండ్రు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా బాగానే ఉంది, అక్కడ కూడా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఫుడ్ ఫుడ్ అనే ఒకటి అల్లరి చేసిండ్రు. మేము చెప్తాంలే అని చెప్పినాము. ఫస్ట్ మేడాలు వేరే వాళ్ళు ఉండ్రి, ఇప్పుడు కొత్తగా వచ్చిండ్రు. మీరు మాకు తెలియదు, ఫస్ట్ మేడాలు అయితే తెలుసు, చెప్పగలుగుతారు. దానికి మాకు ఏం తెలియదు. ఆ ఫుడ్ వల్లనే మాకు ఇట్లా అయిపోతుంది.
ఇప్పుడు వచ్చిన కానంటే మంచిగానే ఉంది. అంత తొలిగా ఉండే వీళ్ళు పోయి అక్కడ ఒకసారి మీటింగ్ కూడా చేసి వచ్చిండ్రు. వెళ్ళినాం మేము కూడా, అప్పుడు మేము కూడా వెళ్ళినాం, అక్కడ వెళ్ళి మీటింగ్ చేసి వచ్చినాం ఫుడ్ వల్ల.
ఇక్కడికి వచ్చేసిన అందరి అతిథులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ప్రతి సంవత్సరం మన ఊర్లలో, మన ఇళ్లలో ప్రతి రైతు ప్రతి సంవత్సరం ఒక్కదాని కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అది దేనికోసం? అది రాకపోతే కంట కన్నీరు కూడా కారుస్తాడు. అది దేనికోసం? వర్షం కోసం. ఏ ఒక్క రైతు అయితే వర్షం కోసం తన కంట కన్నీరు నుంచి కన్నీరు కారుస్తాడో, అలాగే గురుకులాలలో ఉన్న మేము ఇన్ని రోజులు కన్నీళ్లు కారుస్తూ ఉన్న మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎంగా వచ్చారో, ఎప్పటి నుంచి అయితే నా బిడ్డలు, వీళ్ళు నా బిడ్డలు అనుకొని మాకు పౌష్టికాహారాన్ని పొందిస్తున్నారో, and at the same time నా పిల్లలు నేనున్న కాలంలో, నేనున్న ఇప్పుడు ఈ రాజ్యంలో అప్పుడు ఎలా అయితే జీవించాలో దానికంటే డబుల్ జీవించాలని ఆశిస్తూ ఇప్పుడు మాకు ఇలాంటి కార్యక్రమాలని పెట్టిస్తున్న రేవంత్ గారికి అండ్ ఇక్కడికి వచ్చేసిన అందరి ముఖ్య అతిథులకి నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you so much sir. మీలాంటి వాళ్ళ ముఖ్య అతిథుల వల్లనే మేము ఇంకా ఇక్కడ వరకు ఇలాంటి గురుకులాలలో చదువుతూ ఉన్నాం.
స్పష్టంగా మీ ఉద్దేశపూర్వకంగా చెప్పింది.
ఎక్సలెంట్.
ఎక్సలెంట్.
సన్మానించుకుందాం. మన డిప్యూటీ సెక్రటరీ గారు లింగారెడ్డి సార్ గారు శాల్వాతో, డైట్ బుక్తో, పూల మొక్కతో సవినయంగా సన్మానం చేసుకుంటున్నాం. ఇది మనందరికీ కూడా ఎంతో అరుదైన గౌరవంగా భావిస్తున్నాం.
ఐడియా రైట్, ఒక్క నిమిషం అన్న, సార్ ఒక్క నిమిషం.
ఎంతో తన అమూల్యమైన సమయాన్ని మనకు వెచ్చించి ఇక్కడికి వచ్చి ఎంతో దిశానిర్దేశం చేసినటువంటి మహోన్నతుడు మన షాద్ నగర్ ఎమ్మెల్యే శంకరయ్య గారికి హృదయపూర్వక వందనాలు.
స్టాఫ్ ఉన్నారు, ఎవరు లేరు బయట, ఎవరు లేరు. ఏమనుకో కొంచెం మీరు పెట్టే జరిగితే పెట్టండి, పెట్టండి సార్, పెట్టేసి పెట్టండి. ఇంకా ఒక్క నిమిషం మేడం, మాకేమో.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరం ప్రజాపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల సబండ వర్గాలు విజయోత్సవాలు జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు తెలంగాణ గిరిజన సంక్షేమ డిగ్రీ పీజీ మహిళా విద్యార్థులకు ఒక నూతనంగా ఒక డైట్ మెమో ఆవిష్కరణం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది నా చేతుల మీద కూడా జరగడం నాకు గర్వకారణం. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్న నిర్ణయం. చాలా చాలా ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్ర గిరిజన మహిళ డిగ్రీ పీజీ విద్యార్థులు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులు, లెక్చరర్లు కూడా ఇలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాస్తవాలు ఇవాళ ఈ యొక్క ప్రజాపాలనలో వాస్తవాలు ఈ ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగుతున్న ఈ పరిపాలనలో సబండ వర్గాలు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వాలు, ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ప్రజలకు, విద్యార్థులకు అవసరమైన నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి ఒక దిక్కు సంక్షేమం చేపడుతూ, ఒక దిక్కు రైతులను ఆదుకుంటూ, ఒక దిక్కు ఇవాళ విద్యార్థులు రేపు భవిష్యత్తు అంటే నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి ఈ బాల దశ బంగారు దశ అంటే వీళ్ళ యొక్క దశను మనం ఎట్లా మారిస్తే ఆ దిశగా వాళ్ళు మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. కాబట్టి ఇవాళ గురుకుల పాఠశాలలు అనేది అస్తవ్యస్తమైపోయింది. ఇవాళ గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి, విద్యనంతా విధ్వంసం చేసిండ్రు, అధోగతి పాలు. ఇలా ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పెట్టిర్రు. కాబట్టి ఇలా అరకొర వసతులు విద్యార్థులకు ఉండే కాబట్టి ఇలా రెంటెడ్ భవనాలలో ఉండి కూడా ఇబ్బందులు కొన్ని మూసేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ సరి అయిన వసతులు లేక తీవ్ర ఇబ్బందులతోని ఈ యొక్క విద్యార్థులు పడుతున్నారు. కాబట్టి ఇవాళ మొట్టమొదటి శాసనసభలోనే మేమందరం కూడా నూతనంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలమందరం కూడా విద్యా వ్యవస్థ అంతా విధ్వంసం అయిపోయింది. ఇవాళ దానిని సరిచేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ ఈ విద్యార్థులకు అన్ని వసతులు ఏర్పాటుతో కూడుకున్న ఎడ్యుకేషన్ ఇవ్వవలసిందంటే మొట్టమొదటగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఉపాధ్యాయుల యొక్క బదిలీలు పారదర్శకంగా ఎక్కడ ఏ లీడర్ చుట్టూ, ఏ ఎమ్మెల్యే చుట్టూ పరిదర్శనలు చేయవలసిన అవసరం లేకుండా, అవకాశం లేకుండానే బదిలీలు చేయడం జరిగింది, పారదర్శకంగా చేయడం జరిగింది. వారి జన్మ ధన్యమైంది నేను అనుకుంటున్నా. వారు నిజంగా కూడా చెప్తున్నా, ఇలా సంతోషంగా ఉల్లాసంగా ఏ స్కూల్ కన్నా పో, నా బిడ్డలు నేను చక్కగా చదివించుకోవాలి, చక్కగా వీళ్ళని తీర్చిదిద్దాలి, ఇలా భవిష్యత్తు బంగారం కావాలని చెప్పి ప్రతి లెక్చరర్, ప్రతి ఉపాధ్యాయులు కూడా ఏ పాఠశాలకు పోయినా ఎక్కడికి పోయినా చాలా ఆనందంగా ఉల్లాసంగా ఇలా వారికి బోధిస్తున్నారంటే పిల్లలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఇదేదో కపట నాటకాలు, టక్కుటమార విద్యలు కావు, ఇది వాస్తవాలు మాట్లాడుతున్నాం. ఇది వాస్తవాలు. ఇలా వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎన్నో మార్పులు చేయబోతా ఉన్నాం. ఇలా మనము ప్రపంచ స్థాయి దేశాలతోని ఇవాళ ఆధునిక యుగంలో మనమంతా రాకెట్ ఇలా యుగంలో మనం చదువుకుంటా ఉన్నాం. కాబట్టి ఇవాళ దానికి తగ్గట్టు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ రెసిడెన్షియల్స్ అంటే అట్టడుగు వర్గాలందరూ కూడా ఒక మంచి ప్రపంచ స్థాయిలో ఉండే నాణ్యత కలిగిన విద్యను అందించాలన్న ఒక దృక్పథంతో, ఒక సంకల్పంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ యొక్క స్టాండర్డ్ స్కూల్ కూడా మన షాద్నగర్కి రావడం జరిగింది. మీ అందరికి తెలుసు, నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఏ ఫండ్స్ వచ్చినా మొట్టమొదటి ప్రాధాన్యత విద్యకి ఇస్తున్నాము, రెండవది వైద్యానికి ఇస్తాము, మూడవది రైతుకి ఇస్తాము, నాలుగవది సంక్షేమానికి ఇస్తాము. ఇది మా ధ్యేయం, మా లక్ష్యం. ఇది సమాజం బాగుపడితేనే ఈ యొక్క దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి సమాజంలో ఉన్న అసమానతలను తొలగించాలి, అన్ని వసతులు కల్పించిన విద్యను అందించాలి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు ఇలా పర్వదినంగా అనుకోండి, హట్టాసమైన ప్రోగ్రాం, ఒక ఘట్టం. ఈ యొక్క ఘట్టం అంటే ఇలా గిరిజన మహిళలు కూడా చాలా స్టాండర్డ్గా చదువుకొని ఈ దేశానికి వాళ్ళు ప్రయోజకులు కావాలి. మాతృమూర్తులు అంటే జన్మనిచ్చే మాతృమూర్తి ఎంత గొప్పదో ఇలా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వంలో పనిచేయడానికి కానీ, రేపు భవిష్యత్తు కానీ ఈ గిరిజన మహిళ డిగ్రీ పీజీలు చదువుకోవడానికి అన్ని వసతులతో కూడుకున్న డైట్ అంటే వాళ్ళకు పుష్టికరంగా భుజించినప్పుడే మంచి చదువులు చదువుకుంటారు, ఇంట్రెస్ట్గా ఇష్టం ఉండి కష్టపడి చదువుకుంటారు. కాబట్టి ఈ యొక్క డైట్ ఛార్జీలు కానీ, మెస్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ పెంచడం జరిగింది. అన్ని వసతులు కూడా భవిష్యత్తులో కల్పించబోతా ఉంది ఈ ప్రభుత్వం.